మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
సందర్భంగా ఇచ్చేసిన మా నానాజీ గారికి పాదాభివందనం చేస్తూ, నా తోటి జనసేన కార్యకర్తలకు, వీర మహిళలకు అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీరు ఈ బ్లడ్ క్యాంప్, మా యూత్ అంతా ఈ బ్లడ్ క్యాంప్ నిర్వహించి నా మీద ఇంకా సమాజం మీద బాధ్యతలు పెంచే విధంగా ముందుకు తీసుకెళ్తున్నారు. ఆ బాధ్యతను సక్రమంగా నాకు గర్వం కింద తలకెక్కించుకోకుండా బాధ్యతగా వహిస్తూ దాన్ని ముందుకు తీసుకెళ్తానని అందరికీ విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. కాకినాడ రూరల్ కాన్స్టిట్యున్సీలో అతి ముఖ్యమైన నాయకుడు, అలాగే ఈ జనసేన పార్టీలో మాకన్నా సీనియర్ అయినటువంటి ముమ్మిడి బుజ్జి గారు అనేక కార్యక్రమాలు జనసేన పార్టీ ఏంటి ఆ రోజు ప్రజారాజ్యం స్థాపించిన దగ్గర నుంచి కూడా అనేక కార్యక్రమాలు చేస్తూ ఈవేళ మన పార్టీ గద్దెనెక్కి స్థాయి దాకా కూడా ఆయన కూడా ఎంటండి తోడాడి అయినట్టు ఆయన నలభై రెండు వసంతాలు పూర్తి చేసుకుని ఇవాళ నలభై మూడు వసంతంలోకి వచ్చిన సందర్భంలో ఆయనకి పుట్టినరోజు శుభాకాంక్షలు జరుగుతూ ఉన్నాను. నలభై మూడో వసంతం అత్యద్భుతంగా జరగాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను. అట్లాగే ఈవేళ సాధారణంగా చాలామంది పుట్టినరోజులు చేసుకుంటారు, అది వాళ్ళ వరకు పరిమితం చేసుకుంటారు, వాళ్ళ కుటుంబం వరకు పరిమితం చేసుకుంటారు, లేకపోతే వాళ్ళ స్నేహితుల దాకా పరిమితం చేసుకుంటారు. ఈవేళ దేశానికి ప్రపంచానికి అవసరమైనటువంటి రక్త సేవలు చేయడానికి ఈవేళ బ్లడ్ క్యాంప్ కూడా పెట్టి ఈ పుట్టినరోజుని ఒక వినోదం కిందే కాకుండా ఒక ఆరోగ్యపరమైన అవసరం కింద ప్రజలకు అవసరమైన దాన్ని గుర్తింపుగా తీసుకుని తీసుకుని ముందుకు తీసుకెళ్తున్న బుజ్జి గారిని అభినందిస్తూ సెలవు తీసుకుంటాం.
Thank you sir.